నిద్రకు మధుమేహానికి చాలా దగ్గర సంబంధం ఉంటుందండి. మధుమేహం అంటే డయాబెటిస్ ఉన్న వాళ్ళకి నిద్ర వల్ల ప్లస్ డయాబెటిస్ వల్ల నిద్రలో వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. షుగర్ లేని వాళ్ళకి నిద్ర సరిగా పోకపోవడం వల్ల కానీ, నిద్రలేమి ఉండడం వల్ల కానీ, ఇన్సామ్నియా అంటే నిద్రలో ఇబ్బంది కలగడం వల్ల కానీ, అలాగే ఎక్కువ గంటలు నిద్రపోయినా కానీ షుగర్ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. దీని నిద్ర లేమి ఉండడం వల్ల శరీరంలో స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల స్ట్రెస్ హార్మోన్ అంటే కార్టిసాల్ ఎక్కువగా సీక్రేషన్ అవ్వడం వల్ల లాంగ్ టర్మ్లో అంటే దీర్ఘకాలంలో షుగర్ లేని వాళ్ళకి షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువసేపు నిద్రపోవడం అంటే రోజు 8 గంటల కంటే ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల శరీరం బద్దకించడం వల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటే శరీరంలో ఉన్న ఇన్సులిన్కి నిరోధకత వచ్చి టైప్ 2 డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా షుగర్ లేని వాళ్ళు నిద్రలేమి అలాగే ఎక్కువసేపు నిద్రపోవడం రెండూ కూడా మంచివి కాదు. నిద్ర లేకపోవడం తో పాటు నిద్ర ఎక్కువగా పోవడం వల్ల కూడా షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ షుగర్ ఉన్న వాళ్ళకి నిద్రకు సంబంధించిన సమస్యలు చాలా వస్తూ ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల రాత్రి సమయంలో ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ విధంగా ఎక్కువసార్లు మూత్రం వెళ్ళడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్తో పాటు ఈ నిద్ర డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల శరీరంలో కార్టిసాల్ అంటే స్ట్రెస్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా పెరగడం వల్ల షుగర్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరిగి షుగర్ నియంత్రణలో ఉండకపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల అలాగే ఈ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి శరీరంలో ఊబకాయం అంటే ఒబెసిటీ రావడం వల్ల నిద్ర అనేది సరిగా పట్టదు. అంటే ఈ ఊబకాయం వల్ల వాళ్ళలో స్లీప్ ఆప్నియా అంటే నిద్రలోపట ఊపిరి ఆగిపోవడం అనే జబ్బు వస్తుంది. ఈ స్లీప్ ఆప్నియా రావడం వల్ల షుగర్ పేషెంట్స్లో నిద్ర సరిగా పట్టకపోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. అందువల్ల ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నిద్రకు సంబంధించి ఈ విధమైన పలు రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. షుగరు ఎక్కువ అవ్వడము, షుగర్ లేని వాళ్ళకి కొత్తగా షుగర్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల నిద్రకు సంబంధించి స్లీప్ హైజీన్ అంటే రెగ్యులర్గా ఒకే టైంలో నిద్రకు వెళ్ళడము, నిద్రకు వెళ్ళే ముందు ఫోన్ ఎక్కువగా చూడకుండా ఉండడము, ఎక్కువసేపు టీవీ చూడకుండా ఉండడము, అలాగే పడుకునే రూమ్లో బెడ్రూమ్లో ఎక్కువ వెలుతురు ఉండకుండా చూడటము, అలాగే తేలికపాటి ఆహారం తీసుకొని 8 గంటలు సంపూర్ణమైన నిద్రను పొందడం ద్వారా షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అలాగే దీర్ఘకాలంలో షుగర్ను రాకుండా చూసుకునే అవకాశం ఉంది.